పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని గ్రీన్ ఫీల్డ్ లో దీక్షిత్ రెడ్డి, సాయిబాబు, మనోహర్ రెడ్డి, గోవర్ధన్ కలిసి ఏర్పాటు చేసిన బాల్స్ అండ్ బంప్స్ పిల్లలకి వినోదాన్ని కలిగించే ప్లే గ్రౌండ్స్, చేస్ మరియు మినీ ఫంక్షన్ హాల్ ను శాసనసభ్యులు గూడెం మైపాల్ రెడ్డి, అమీన్పూర్ మున్సిపల్ చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి, వైస్ చైర్మన్ నందారం నరసింహగౌడ్ హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా సాయిబాబా మాట్లాడుతూ వేసవి కాలంలో పిల్లలకి వినోదాన్ని కలిగించడానికి పేద మధ్యతరగతి కుటుంబాలకు తక్కువ ధరలో సేవలందిస్తున్నామని తెలిపారు. కౌన్సిలర్ ఏనుగు కవిత శ్రీనివాస్ రెడ్డి, అమీన్పూర్ మాజీ ఇన్ఛార్జ్ సర్పంచ్ మజ్జి చంద్రశేఖర్, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ఉన్నారు. వాళ్ళకి ఏంటంటే విజ్ఞానము మరియు ఇంటి దగ్గర పే పేరెంట్స్కి మరీ ఇబ్బంది కలిగించకుండా ఒక గంట పేరెంట్స్కి ఆట విడుపు, పిల్లలకి విజ్ఞానం సరిగ్గా వచ్చేటట్టు ఇది ప్లాన్ చేసామండి. ఇది ఏంటంటే కొత్త ఆలోచన. మేము మేము నలుగురం కలిపి ఈరోజు ఈ కొత్తగా ఎందుకు ఆలోచించామంటే పేరెంట్స్కి కూడా కొంత టైము, పిల్లలకు కూడా కొంత జ్ఞా విజ్ఞానాన్ని అందించడానికి డబ్బు ప్రధానం కాదండి మా ఉద్దేశం. కొత్తగా ఆలోచించాము. ఈ ఏరియా డెవలప్ అయింది. ఈ ఏరియా డెవలప్ అయిన దానికి మనం కూడా కొత్తగా ఏదన్నా ఆలోచించి పెద్దలకి పిల్లలకి అందరికీ అందుబాటులో అందరూ ఆట విడుపుగా ఉండేటట్టు ప్లాన్ చేసామండి. ఇది ఒక చిన్న పిల్లల ఫంక్షన్ ప్లే ఏరియా అండి. దీంతో పాటు చిన్న ఆరో ఆదరించండి, మీరు మమ్మల్ని మీరు ఆదరిస్తారనే ఉద్దేశంతో మేము నలుగురం కొత్తగా ప్రయ ప్రయత్నిస్తామండి. దయచేసి అందరూ ఆదరించండి.
పేరెంట్స్ అందరికీ పిల్లల్ని ఎక్కడ వదిలేసినా సెక్యూరిటీ అనేది పెద్ద ప్రాబ్లమ్గా ఫీల్ అవుతామండి. ఇక్కడ మన దగ్గర అన్ని సెక్యూరిటీ కెమెరాస్ ఆల్ యాంగిల్స్లో ఎనేబుల్ చేసి పెట్టారు. దానివల్ల పిల్లల గురించి మీరు వర్రీ అవ్వాల్సిన
శ్రీనివాస్ అన్న అలా టీము అందరికీ చాలా సంతోషం. ఇది మంచి కాన్సెప్ట్. ఇది ఈ ఏరియాలో ఈ కాన్సెప్ట్ అనేది లేదు. ఇది మంచి నడుస్తుంది. దీన్ని పిల్లలందరూ ఉపయోగించుకుంటారు. సమ్మర్ క్యాంప్లో కానీ, నెక్స్ట్ ఏమైనా బర్త్డే పార్టీస్ కానీ అలాంటివి. ఇది వీటికి అన్నిటికీ మేము హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తామని కోరుకుంటున్నాను. నన్ను ఇన్వైట్ చేసిన మిత్రుడు సాయి సాయి అన్నకి మరొకసారి ధన్యవాదాలు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.